అవగాహన కల్పించడం కోసం పట్టణ ప్రజల్లో ప్రజా పట్టణంలో ప్రతి మూలకి కూడా ఈ యొక్క అవగాహన కార్యక్రమాలు తీసుకువెళ్ళటం కోసం ఇక్కడ మెప్మా వారికి కూడా ఈ విషయాలన్నీ తెలియజేసి వారి ద్వారా ఈ యొక్క అవగాహన కార్యక్రమాలు వెళ్ళే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పని, ఈ ఎండలు తగ్గే
సార్ ఒకసారి. Okay sir. Okay.
అయ్యవారిపాలెం నాయకులు రండి.
Sir sir okay.
Sheikh Zaheerabi.
No side. Okay sir.
Konatha Mastanamma వచ్చారండి.
Okay sir. Okay. Okay. కట్టబల్లి ఎందుకు?
మా కాకి కాంతమ్మ వచ్చారా? మా దాస నరసమ్మ వచ్చారా?
ఓకేనా ఓకేనా.
నెక్స్ట్ మా మీ పేరు?
ఓకే ఓకేనా.
కొద్ది కడుపు అంట పేదవాళ్ళకి జరిగితే ఇంకేం వేరే విధంగా తల్లి. అట్లాగే అమ్మా, ఇప్పుడు దాదాపు ఇక్కడ చాలామంది ఇళ్ల కోసం అప్లై చేశారు. దాంట్లో దాదాపు 190 చిల్లర మన ఎంఆర్ఓ గారు అవన్నీ కూడా చూసి మీ అందరూ కూడా ఈరోజు ఆ పట్టాలు ఇస్తున్నారమ్మా. మిగిలిన వాళ్ళందరూ కూడా ఎందువల్ల ఇవ్వలేకపోతున్నారో కూడా ఎంఆర్ఓ గారు మీ అందరూ కూడా క్లారిటీ ఇచ్చారమ్మా. కాబట్టి నాయకులు కూడా తెలియజేస్తున్నాను, మీరు దగ్గరుండి ఎందువల్ల ఇవ్వలేకపోయారో అది సాల్వ్ చేసి వాళ్ళకి ఇప్పించండి. లేకపోతే మా సబ్ కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళండి. మ్యాక్సిమం పేదవాళ్ళకు ఉన్నంత వరకు సార్ చేస్తారు, దాంట్లో రెండో మాట లేదు. కాబట్టి దయచేసి ఈ విషయంలో నాయకులు కొంచెం శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఏదో మనకెందుకులే వాళ్ళే పోతారు పేదవాళ్ళు అంటే కుదరదు. మనం ఓట్లు వేసుకున్నాం, వాళ్ళ దగ్గర ఇంటింటికి పోయి తిరిగి తిరిగి ఓట్లు వేసుకున్నాం. వేసుకున్న తర్వాత వాళ్ళకి ఇల్లు వచ్చిన తర్వాత వాళ్ళకి చెప్పాల్సిన బాధ్యత మంది. చెప్పకుండా మన పాటి మనం గెలిచిపోయినామంటే రేపు మళ్ళీ చూపిస్తారు వాళ్ళు ఈసారి. కాబట్టి దయచేసి నాయకులు రిక్వెస్ట్ చేస్తున్నా, చేతి దండం పెడుతున్నా, వాళ్ళ దగ్గరుండి వాళ్ళకి ఏ విధంగా చేయాలో వాళ్ళకి తెలియదు, దగ్గరుండి చేయించమని చెప్పి నాయకులందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా. ఏదైనా కూడా సంతోషం, మీకు మంచి ఇల్లు తల్లి, బ్రహ్మాండ ఇల్లు కట్టుకోవచ్చు. అలాగే రూరల్ మండలం వాళ్ళకి 3 సెంట్లమ్మా, 3 సెంట్లు ఎక్కువే కదా. మొన్న ఎంత ఇచ్చాడా? మొన్న ఎంత ఇచ్చారా కాలనీకి డి గారు?
1 సెంట్ అమ్మా. ఈరోజు మన గవర్నమెంట్లో, తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్లో 3 సెంట్లు ఇస్తున్నాం ఒక్కరికి. మనం బ్రహ్మాండంగా బాత్రూమ్ కట్టుకోవచ్చు, డబుల్ బెడ్రూమ్ కట్టుకోవచ్చు. గతంలో ఆ పరిస్థితి లేదు. ఒకటి రూమే, బాత్రూమ్ బయట కట్టుకోవాలి, బయటకు పోవాలి బాత్రూమ్కి. భార్యాభర్త పెళ్ళి అయితే భర్త లోపల ఉండాలా, భార్య బయట ఉండాలా. ఆ పరిస్థితి కట్టించారు పోయినసారి. చంద్రబాబు నాయుడు అర్థం చేసుకుని అందరికి కూడా 3 సెంట్లు విలేజెస్కి అందరికీ ఈరోజు ఇచ్చే కార్యక్రమం చేస్తున్నారమ్మా. అర్బన్ వాళ్ళకి 2 సెంట్లు ఇస్తున్నారమ్మా. కాబట్టి ఎక్కడ కూడా ఇబ్బంది లేదు తల్లి. ఆల్రెడీ లిస్టులు కూడా ప్రిపేర్ అయిపోయినాయి. ఎంఆర్ఓ గారు, మా సబ్ కలెక్టర్ గారు ఇక్కడే ఉన్నారు. ఏదైనా ఇష్యూలో ఉన్నటువంటి భూములు ఏదైనా ఉంటే ఆల్టర్నేటివ్ భూమి కూడా ఇచ్చేదానికి సిద్ధంగా ఉన్నారు, రెవెన్యూ అధికారులు సిద్ధంగా ఉన్నారని చెప్పి మీకు తెలియజేస్తున్నానమ్మా. కాబట్టి అందరూ కూడా ఉపయోగించుకుని అది గుర్తుపెట్టుకోండి. మీకు ఇల్లు ఇచ్చిన వాళ్ళని, పట్టా ఇచ్చిన వాళ్ళని గుర్తుపెట్టుకోండి. గుర్తుపెట్టుకోకపోతే మనకు కూడా పాపం అది.
అట్లా ఉంటుంది నాతో.
ఇచ్చిన వాళ్ళు గుర్తుపెట్టుకో. ఇప్పుడు రామారావు ఎందుకు అనుకుంటున్నారు? ఆ రోజు ఇల్లు ఇచ్చారు కాబట్టి, అంతే కదా. ఇందిరాగాంధీని ఎందుకు తలుచుకుంటారు? ఆ రోజు ఉద్యోగాలు ఇచ్చింది కాబట్టి. నిజమాబద్ధమా? కాబట్టి ఇప్పుడు ఎన్డీఏ గవర్నమెంట్, మన మోడీ గారు, మన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అందరూ కలిసి ఈరోజు పేదవాళ్ళు బాగుండాలా, మంచి ఇంట్లో ఉండాలని చెప్పి ఈరోజు మీకు ఇల్లు ఇస్తున్నారమ్మా. గతంలో పట్టాలు మీ చేతికి ఇచ్చేవాళ్ళు కాదమ్మా, హౌసింగ్ వాళ్ళకి ఇచ్చేసేవాళ్ళు.
మా కూర్చో కూర్చో
మీకు చూసేదానికి కూడా మీ పట్టాలు చూసేదానికి కూడా లేదు. ఇప్పుడు మీ చేతికే ఇస్తారు తల్లి. ఇచ్చిందా జెరాక్స్ ఇచ్చి పెట్టుకోండి, ఒరిజినల్ వాళ్ళకి ఇచ్చేయండి. హౌసింగ్ వాళ్ళకి జెరాక్స్ మీద తీసి పెట్టుకోండి. రేపు ఇబ్బందులు అయితే కూడా మనం అడగచ్చు. కాబట్టి అందరూ కూడా దగ్గరుండి ఇల్లు కూడా కట్టుకోండి అమ్మా. మీకంతా కూడా డబ్బులు ఎంతో వేస్తారు. ఇప్పుడు కూడా పెంచాం మళ్ళీ బీసీలకి అయితే 50,000 పెంచాం, ఎస్సీలకి 50,000 పెంచాం, ఎస్టీలకి 75,000 పెంచాం. కాబట్టి ఆ డబ్బులు కూడా మీకు వేస్తారమ్మా. కాబట్టి ఇల్లు బాగా కట్టుకోండి. మీరు ఎక్కడ ఇల్లు ఏ లేఅవుట్లో అయితే కట్టుకుంటారో ఒక లేఅవుట్ అయితే అక్కడ దానికి సంబంధించినటువంటి కనీస సౌకర్యాలని కూడా మేము ఏర్పాటు చేయడానికి ఎన్డీఏ గవర్నమెంట్ సిద్ధంగా ఉందని చెప్పి మీకు తెలియజేస్తున్నాను తల్లి. గతంలో కూడా నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చాలా ఇల్లు ఇచ్చా. అలాగే అర్బన్లో అయితే బ్రహ్మాండమైన ఇల్లు చూశారు కదా మీరు, గాంధీనగర్లో చూశారు చూడలేదా? బ్రహ్మాండంగా క్వార్టర్స్ కట్టించాం మేము, బ్రహ్మాండంగా షేర్వాల్ టెక్నాలజీతో టిడ్కో ఇల్లు కట్టించాం తల్లి. ఇప్పుడు కూడా బ్రహ్మాండంగా ఉన్నాయి. అవి ఇచ్చేదానికి గుర్తిక్కులే, అవి కూడా ఈ కూడా ఇంకా చెప్తున్నారు. దాంట్లో అంతా కూడా బినామీ వాళ్ళు చేరిపోయి ఉన్నారు. దాంట్లో కూడా అది కూడా ఎంక్వైరీ చేసి బినామీలందరినీ కూడా బయట తరిమి వాస్తవంగా ఎవరైతే పేదవాడు ఉన్నారో వాళ్ళకి ఇప్పించే ప్రయత్నాలు చేస్తామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ మరొకసారి మా విఆర్ఓలు కూడా రిక్వెస్ట్ చేస్తున్నాయా, దయచేసి ఈ పొజిషన్ సర్టిఫికేట్స్ త్వరగా ఇవ్వమని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా. పేదవాడిని తిప్పొద్దు, మళ్ళీ మళ్ళీ రిపీట్ చేయలేను మీకు. కాబట్టి ఆ విషయంలో మీరు దగ్గరుండి పేదవాడికి ఇబ్బంది లేకుండా చేయమని చెప్పి విఆర్ఓ అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. అట్లాగే మా ఎంఆర్ఓ గారు కూడా ఇంట్రెస్ట్గా చేస్తున్నారు, సంతోషం. మొట్టమొదట ఈ కార్యక్రమం గూడూరులో ఏర్పాటు చేయడం సంతోషంగా ఉంది. ఇది ఈ మండలాల్లో ఎక్కడ కూడా ఏర్పాటు చేయాలి. ఫస్ట్ టైం మా సబ్ కలెక్టర్ గారు ఉన్నారు, మా ఎంఆర్ఓ గారు సమక్షంలో ఈరోజు 197 పట్టాలు ఇలా హౌసింగ్ వాళ్ళకి ఇస్తున్నాం. అంటే మీ మన రెవెన్యూ వాళ్ళందరూ కూడా అభినందించాలి.
మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. రెవెన్యూ సిబ్బందికి అంతా కూడా మిగిలినటి కూడా త్వరగా ఇచ్చేస్తే మా వాళ్ళు బ్రహ్మాండంగా ఉంటారని తెలియజేస్తూ మరొకసారి మా సబ్ కలెక్టర్ గారికి, మా ఎంఆర్ఓ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్.